పోలవరం-బానకచెర్ల లింక్ ప్రాజెక్ట్ వివరాలు. గోదావరి నది నుండి రెండు వందల టీఎంసీ వరద నీటిని కృష్ణా మరియు పెన్నా నదులకు మళ్లించడం ద్వారా రాయలసీమ ప్రాంతంలోని నీటి కొరతను తీర్చడం. ఈ ప్రాజెక్ట్ నీటిపారుదల, తాగునీరు సరఫరా మరియు వ్యవసాయ స్థిరత్వాన్ని మెరుగుపరచడానికి ఉద్దేశించబడింది. ప్రయోజనాలు: ఎనభై లక్షల మందికి తాగునీరు సరఫరా, ఏడు పాయింట్ ఐదు లక్షల ఎకరాలకు నీటిపారుదల, రాయలసీమలోని కరువు ప్రాంతాలైన కడప, కర్నూలు, నంద్యాల జిల్లాలను సస్యశ్యామలం చేయడం. ప్రాజెక్ట్ నిర్మాణం, నీటి బదిలీ విధానం. సెగ్మెంట్ వన్: పోలవరం డ్యామ్ నుండి కృష్ణా నదిలోనికి ప్రకాశం బ్యారేజ్కు గోదావరి నీటిని మళ్లించడం. ఖర్చు పదమూడు వేల ఐదు వందల పదకొండు కోట్లు. సెగ్మెంట్ టూ: గుంటూరు జిల్లాలోని బొల్లాపల్లి రిజర్వాయర్ నిర్మాణం, నీటి బదిలీ చేయడం. ఖర్చు ఇరవై ఎనిమిది వేల ఐదు వందల అరవై కోట్లు. సెగ్మెంట్ త్రీ: బొల్లాపల్లి నుండి నంద్యాల జిల్లాలోని బానకచెర్ల రిజర్వాయర్కు నీటిని టన్నెల్ ద్వారా బదిలీ చేయడం. ఖర్చు ముప్పై ఎనిమిది వేల నలభై ఒక్క కోట్లు. మౌలిక సదుపాయాలు: పోలవరం రైట్ మెయిన్ కెనాల్ సామర్థ్యాన్ని పదిహేడు వేల ఐదు వందల క్యూసెక్స్ నుండి ముప్పై ఎనిమిది వేల క్యూసెక్స్కు పెంచడం. తాటిపూడి లిఫ్ట్ ఇరిగేషన్ కెనాల్ సామర్థ్యాన్ని పద్నాలుగు వందల క్యూసెక్స్ నుండి పదివేల క్యూసెక్స్కి పెంచడం.